ముస్లింలు విగ్రహం ముందు పెట్టింది తినరు కాబట్టి నేను వెళ్ళి బలవంతంగా తినిపిస్తానంటే తప్పు. అలాగే ఒక ముస్లిము మసీదుకు వచ్చినప్పుడు అతడు టోపీ, ఒక హిందూ మసీదుకు వచ్చినప్పుడు అతడు టోపీ పెట్టుకోడు, బలవంతంగా నేను టోపీ పెడతానంటే తప్పు.
రైట్. ఇప్పుడు అంటే ఒక ముస్లింగా మీరు చెప్పండి క్లియర్గా, అంటే ఇప్పుడు హిందువులు పంటలు పండిస్తూ ఉంటారు, మొక్కి పూజ చేసి పంట పండిస్తారు. అప్పుడు విగ్రహాధారణే కాదా ఆ పంట అంతా కూడా వచ్చేది? ఇప్పుడు తినే బియ్యం కావచ్చు, వడ్లు కావచ్చు, జొన్నలు కావచ్చు, మక్కలు కావచ్చు.
అంటే ఇప్పుడు కొంతమంది మన హిందూ సోదరులు ఏం చేస్తారంటే పంట పండించే ముందు అక్కడ పూజ చేసేసుకుంటున్నారు వాళ్ళు. దాని అర్థం పూర్తి పంటకు చేసిన చేసిన దాంతో సమానం కాదు అది. అది ఒక పద్ధతి. ఏంటంటే ఒక వ్యక్తి ఉదాహరణకి ఇల్లు కట్టేటప్పుడు అతడు శంకుస్థాపన వేసేటప్పుడే అక్కడ ఒక పూజ చేస్తాడు. అలానే ఆ ఇంట్లో అద్దెకి ఉండకూడదని దాని అర్థం కాదనమాట. ఇక్కడ నేరుగా అదే అంటున్నానండి, ఇప్పుడు ఒక విగ్రహం ముందు ఏదైతే పెడతారో ఆ లడ్డు కావచ్చు, లేదా ఆ బూందీ కావచ్చు, లేదా ఇంకేదైనా అరటి పండ్లు లేదా ఫలహాలు ఏదైనా కావచ్చు, అంతవరకే తప్ప అదే. కానీ ఇంకా వేరేది ఏదైతే ఉందో దాని గురించి అది తినకూడదని చెప్పడం జరగలేదు. కాబట్టి నేను ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, మీరు ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో, ఇప్పుడు హిందూ సోదరులు ఏదైతే పంట పండిస్తున్నారో, పంట పండించే ముందు వాళ్ళు ఏదైతే పూజ చేస్తున్నారో ఆ తర్వాత వాళ్ళు పండించిన పంటే మీరు తింటున్నారు కదంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పద్ధతి ప్రకారంగా వాళ్ళు చేసుకున్నారు. ఆ తర్వాత పంట పెద్ద పంట పండింది, ఆ తర్వాత వడ్లు వచ్చాయి, తర్వాత బియ్యం వచ్చాయి, మనం తింటున్నామంటే అదేదో విగ్రహారాధన తిన్నట్టు దాని అర్థం కాదనమాట.
ముస్లింలకి క్లియర్గా భారతదేశానికి స్వతంత్రం రావడం ఇష్టం లేదు అని అంటే మీరేమంటారు దానికి?
అయ్యో, అసలు చాలా పెద్ద అభాండము, ముస్లింలపై వేస్తున్నటువంటి ఒక పెద్ద పచ్చి అబద్ధం అంటాను నేను.
రైట్. టపా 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 మీరు స్వతంత్ర సమరయోధులు అయినటువంటి ముస్లింల పేర్లు చెప్పండి.
సిరాజుద్దౌలా ఉన్నారు, ఉబేదుల్లా సింధీ ఉన్నారు, అష్ఫాఖుల్లా ఉన్నారు, టిప్పు సుల్తాన్ ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు.
మరి ఎందుకు బయటికి రాలేదు వాళ్ళంతా?
ఎందుకు బయటికి రాలేదంటే బయటికి రాకుండా ప్రయత్నాలు చేశారు, వాళ్ళ హిస్టరీని బయటికి రాకుండా ప్రయత్నం చేశారు. నిజంగా చెప్పాలంటే బ్రదర్, నిజంగా చెప్పాలంటే ఆనాడు కుష్వంత్ సింగ్ అని ఒక జర్నలిస్ట్ ఉన్నాడు అనమాట. పద్మ విభూషణ్ అవార్డు పొందినటువంటి కుష్వంత్ సింగ్ జర్నలిస్ట్ గారు ఏం చెప్పారంటే, భారత స్వాతంత్ర ఉద్యమంలో అరవై ఐదు శాతము ముస్లింలు తమ రక్తాన్ని చిందించారు, అంటే వారి యొక్క పర్సంటేజ్ చెప్పారనమాట. అలాగే influence of Islam on Indian culture అని డాక్టర్ తారాచంద్ ఒక పుస్తకం రాశారు. ఆయన ఏం చెప్పారంటే, భారత స్వాతంత్ర ఉద్యమంలో ఎనభై భారత స్వాతంత్ర ఉద్యమంలో ఎనిమిది లక్షల మంది ముస్లింలు తమ ప్రాణాలు అర్పించేశారు, బలిదానాలు చేశారు కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని చెప్పారు. అంతేకాదండి, భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ముస్లింలు తమ సమస్తాన్ని ధారపోసేశారు. ఉదాహరణకి మిమ్మల్ని అడుగుతున్నాను ఒక విషయం చెప్పండి, మీరు ఎప్పుడైనా గాంధీ గారిని చంపినటువంటి వ్యక్తి పేరు విన్నారా? గాంధీ గారిని ఎవరు చంపారు?
నాథురామ్ గాడ్సే.
నాథురామ్ గాడ్సే. గాంధీ గారి ప్రాణాల్ని కాపాడింది ఎవరు?
తెలియదు ఆ విషయం మనకు. అంటే చరిత్ర పూర్తిగా తారుమారు చేసేశారు. గాంధీజీని చంపినటువంటి వ్యక్తి నాథూరామ్ గాడ్సే అయితే, గాంధీజీ యొక్క ప్రాణాలని తన ప్రాణం పెట్టి పనంగా కాపాడినటువంటి వ్యక్తి భతక్మియా అన్సారీ. ఎప్పుడైతే బీహార్ నుండి ఆయన చంపారన్ వచ్చారో, కిసాన్ ఉద్యమం ఒకటి జరుగుతుంది, రైతు కిసాన్ ఉద్యమంలో ఆయన పాల్గొన్నారు. అప్పటికి ఆయన ఫేమస్ అవ్వలేదు, పంతొమ్మిది వందల ఇరవై ఏడు అనుకుంటాను. ఆ టైంలో ఆయనకు బ్రిటిష్ వారు ఆ ఫుడ్లో విషం పెట్టి చంపేటటువంటి ప్రయత్నం చేశారు. ఈయన వంట మనిషి అనమాట, ఎవరు? భతక్మియా అన్సారీ. అప్పుడు ఆయన తన ప్రాణాలు తెగించి ఆయన్ని కాపాడారు. చివరికి తన కుటుంబంలోని అందరినీ కోల్పోయారు. ఎవరు? భతక్మియా అన్సారీ. బ్రిటిష్ వారి మాట వినలేదు కాబట్టి. అంటే ఒక ముస్లింలు అంటే మాట ఇస్తే ఆ మాటపై నమ్మకంగా ఉండేవారు, తన దేశం కోసం తన ప్రాణాలని సైతం ధారపోసేవారు. కాబట్టి ఇలాంటి హిస్టరీ బయటికి రాలేదు. ఉదాహరణకు ఒక విషయం చెప్తాను. ఎప్పుడైనా మీరు అష్ఫాఖుల్లా ఖాన్ అయితే విని ఉంటారు. మీరు అష్ఫాఖుల్లా ఖాన్ ఎవరైతే ఉన్నారో ఆయన స్వాతంత్ర సమరయోధులు. ఆయన్ని రాంప్రసాద్ బిస్మిల్ని ఇద్దరిని కూడా జైల్లో పెట్టారు. ఆ జైల్లో పెట్టినప్పుడు ఏం జరిగిందంటే బ్రిటిష్ వారు ఊరేశారు ఇద్దరికి కూడా. ఊరేసేటప్పుడు అష్ఫాఖుల్లా ఖాన్తో కోరినటువంటి విషయం ఏంటంటే, ఇక చివరిగా నువ్వు ఇక చనిపోతున్నావు, నీకు ఊరేసేస్తున్నావు బ్రిటిష్ వారు అంటున్నారు, ఓ అష్ఫాఖుల్లా నువ్వేం కోరుకుంటావు అని అడిగారు. అప్పుడు ఏం చెప్పారంటే, ఒకవేళ దేవుడు కనుక నాకు మరొక జీవితం ఇస్తే మరొక జీవితం ఇస్తే నేను నా దేశం కోసం పోరాడి నా దేశం కోసం చస్తాను, ఇదే నా కోరిక అని చెప్పారు. చెప్పి అష్ఫాఖుల్లా ఖాన్ ఒక అద్భుతమైన విషయం చెప్పారు. రఖుదో కోయి జరాసి హాకే వతన్ కఫన్ మే, అంటే నేను చనిపోతే నేను చనిపోతే నేను నేను చనిపోతే నా శవవస్త్రంలో నేను పుట్టిన నేల మట్టిని వేసి మీరు సమాధి చేయండి అని చెప్పారు. అంత గొప్ప వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఈరోజు ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది, కాలాపాని అని విన్నారు కదా మీరు. కాలాపాని నల్లనీటి శిక్ష అంటే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడేవారిని అండమాన్ నికోబార్లోని సెల్యులర్ జైల్లో వేసేవారండి. దాన్ని కాలాపాని నల్లనీటి శిక్ష అంటారు. అతి భయంకరమైనటువంటి శిక్ష అనమాట. అందులో చరిత్ర సాక్ష్యం ఇస్తుంది, తొంభై ఐదు శాతం ఆ నల్లనీటి శిక్షను ఎదుర్కొన్న వారు ఎవరైనా ఉన్నారంటే అది ముస్లింలు మాత్రమే. అంటే ఆనాటి పర్సంటేజ్ ప్రకారంగా, ఆ ఆనాడు ఉన్నటువంటి జనాభా ప్రకారంగా అందరికంటే ఎక్కువగా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వారు ఎవరైనా ఉన్నారంటే అది ముస్లింలు అండి. ఎప్పుడైతే టిప్పు సుల్తాన్ చనిపోయాడో అప్పుడు బ్రిటిష్ వారు ఏం చెప్పారంటే, ఇక మనకు తిరుగులేదు, ఇక మనల్ని ఎదిరించే మగాడెవరు లేరని చెప్పారు.